అవతార్ త్రీ ఈ నెల పంతొమ్మిదిన వరల్డ్ వైడ్ గా రాబోతోంది. ఐమాక్స్ త్రీ డి స్క్రీన్స్ లో సినిమా పండక్కి ప్రపంచ ప్రేక్షకులంతా రెడీ అయ్యారు. కథ ఏంటి, ఎలా ఉండబోతోంది అన్న డిస్కషన్సే లేవు. ఐమాక్స్ బిగ్ స్క్రీన్లో త్రీ డి వర్షన్లో ఈ మూవీ చూస్తే అదే గొప్ప థ్రిల్. అందుకే మూవీలో కంటెంట్ ఉన్నా లేకున్నా ఆ త్రీ డి ఎక్స్పీరియన్స్ని ఎంజాయ్ చేసేందుకు ఎగ్జైటెడ్గా ఉన్నారు. అంత క్యూరియస్ ప్రాజెక్ట్ అయిన అవతార్ త్రీతో మరో హాలీవుడ్ మూవీ పోటీకొచ్చేంత సీన్ లేదు. కానీ ఇక్కడ విచిత్రం ఏంటంటే ఒక ఇండియన్ సినిమా, అది Telugu hero rebel star movie Raja Saab shock ఇస్తోంది. ఒకటి కాదు, రెండు కాదు, మూడు విషయాల్లో అవతార్ త్రీ మూవీనే మించిపోయింది. ఈ విషయంలో అమెరికన్స్ ని కూడా షాక్లోకి నెడుతోంది. ఇంతకీ the Raja Saab ఏ విషయంలో అవతార్ త్రీ లాంటి మూవీని మించబోతోంది? వరల్డ్ ని షేక్ చేసే సినిమాతో రాజాసాబ్ని పోల్చడం అతిగా అనిపించడం కామనే. కానీ మూడు విషయాల్లో రాజాసాబ్ మించిపోవడం మాత్రం నిజం. అదేంటో చూసేయండి.
జేమ్స్ క్యామెరూన్ అంటే అవతారే గుర్తుకొస్తుంది. ఇప్పటి జనరేషన్కి అవతార్ టూ మూవీ నిజంగా చెప్పాలంటే సోసోగా ఎక్కింది. అవతార్ త్రీ వస్తుందంటే ఈ తరమంతా ఏదో త్రీ డీ ఐమాక్స్ స్క్రీన్లో చూడటం తప్ప కంటెంట్ పరంగా అంత ఎగ్జైట్మెంట్ ఉన్నట్లు కనిపించట్లేదు. ఇవన్నీ నిజాలే. కానీ ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీకి రాజమౌళి ఎలానో హాలీవుడ్లో మాస్ మూవీలకి జేమ్స్ క్యామెరూన్ అలా. అక్కడ లార్జర్ దాన్ లైఫ్ సినిమాల ట్రెండ్ని ఓ స్థాయికి తీసుకెళ్లింది కూడా జేమ్స్ క్యామెరూనే. అప్పట్లో టైటానిక్తో చరిత్ర క్రియేట్ చేసింది ఈ దర్శకుడే. నలభై ఏళ్ల క్రితం టెర్మినేటర్ లాంటి మూవీలు తీసుకొచ్చింది. భవిష్యత్తు నుంచి ఈ కాలంలోకి ఒక హీరో ఒక విలన్ రావటం, రూపాలు మార్చడం లాంటి విచిత్రాలతో వరల్డ్ సినిమా ట్రెండ్ మార్చిన దర్శకుడు జేమ్స్ క్యామెరూన్. ఇలాంటి ఎన్నో ప్రయోగాలు చేసిన జేమ్స్ క్యామెరూన్ అవతార్తో కూడా అలాంటి ట్రెండే సెట్ చేశాడు. కాకపోతే మొదటి భాగం వచ్చిన పదమూడేళ్లకు అవతార్ టూ వచ్చింది. ఆలోపు అంతకు మించిన టెక్నాలజీని జనం చూడటం, అలానే పాత తరం ఓల్డ్ అయ్యి కొత్త తరం రావడంతో అవతార్ గొప్పతనానికి వాళ్ళు కనెక్ట్ కాకపోవటం వల్లే అవతార్ టూ మీద ఆసక్తి తగ్గింది. కానీ ఐమాక్స్ త్రీడీలో వింతలోకాలు, వింత జీవులను చూడాలన్న ఎగ్జైట్మెంటే ఆ మూవీని కాపాడింది. అందుకే అవతార్ త్రీ ఆ స్థాయిలో ఎగ్జైట్మెంట్ క్రియేట్ చేయలేకపోతుంది. కాబట్టి ది రాజాసాబ్తో అవతార్ త్రీ మూవీ పోటీ పడట్లేదా? కానే కాదు. అవతార్ కథ, కథనాలు, పాండార గ్రహాలు ఇవన్నీ ఎంతో రొటీన్ అయ్యి బోరు కొట్టినా అవతార్ ఎప్పటికీ అవతారే. కానీ the Raja Saab మాత్రం మూడు విషయాల్లో అవతార్ త్రీని మించిపోతుంది. ఒకటి, అమెరికాలో అవతార్ త్రీ టికెట్ ధర ఇరవై డాలర్లు అయితే the Raja Saab ticket ధర ఇరవై ఐదు డాలర్లు. అంటే హాలీవుడ్ మూవీ కంటే the Raja Saab సినిమాకే ఐదు డాలర్లు టికెట్ రేట్ అధికంగా ఉంది. ఇదే కాదు, ఇండియాలో అవతార్ త్రీ మూవీ రెండు వేల థియేటర్స్లో రిలీజ్ అవుతుంటే రాజాసాబ్ ఏడు వేల ఐదు వందల థియేటర్స్లో రిలీజ్ అవుతుంది. ఇక సినిమా లెంత్ కూడా the Raja Saab Avatar కంటే పావు గంట ఎక్కువే అని తెలుస్తుంది. ఇండియాలో ఎక్కువ థియేటర్స్లో రిలీజ్ అవటం, పావు గంట ఎక్కువ నిడివి ఉండటం పెద్ద విషయాలు కాకున్నా అవతార్ త్రీతో the రాజాసాబ్ని పోల్చడం కాస్త అతి అనిపించినా అమెరికాలో అవతార్ త్రీ కంటే ఐదు డాలర్లు ఎక్కువ టికెట్ రేటు the రాజాసాబ్కి ఉండటం మాత్రం షాకింగ్ న్యూసే.